హాయ్ అండి, అందరికీ హ్యాపీ దివాళీ అండి. దివాళీ అనగానే మనకి గుర్తొచ్చే దియా సెట్స్ అండి. ఇంకా ఇలా స్టెప్ బై స్టెప్ ఉంటుంది కదండి, అది కొందామని చెప్పి షాప్కి అయితే వెళ్ళానండి. ఇంకా అవసరం నాది, అవకాశం వాళ్ళదండి. ఇంకా రేట్లు చూస్తే ఆకాశానికి అంటుకుపోతాయండి, అంత కాస్ట్ చెప్తారు. మరి అంత కాస్ట్ ఎందుకు ఉంటుందో నాకు కూడా ఎప్పుడూ అర్థం కాదండి. సరేలే అని చెప్పి ఇంట్లోనే ఏదో ఒకటి చేసి ప్రిపేర్ చేద్దాము. ఇంక ఇది హాల్లో టీపై ఉంటుందండి. బయట మనం దివాళీ దీపాలతో ఎంత అలంకరించినా సరే ఇంట్లో ఏదో ఒకటి లేకపోతే బోడిగా ఉంటుందండి. సో ఇలా ఇంకా ఎంట్రన్స్లో టీపై ఉంటుంది కదండి, ప్రతి ఒక్క హాల్లోనే. ఈ ఎంట్రన్స్లో ఇలా ప్లేట్స్తో అయితే అరేంజ్ చేసుకున్నానండి. ఒకసారి ట్రై చేద్దాం, ఎలా అనిపిస్తుందో చూద్దామని చెప్పి ట్రై చేశానండి. అసలు నన్ను నేనే నమ్మలేకపోయినా అంత మంచిగా వచ్చిందండి. ఇంకా నైట్ టైము లైట్స్ అన్నీ ఆఫ్ చేసేస్తాం కదండి, ఇంకా దీనిపైన దియాస్ పెట్టి వెలిగిస్తే ఎంత బాగుందంటే అసలు హాల్ అంతటికి లుక్ వచ్చిందండి. నాకు తెలిసి ఇదివరకు మీరు ఇప్పుడే ట్రై చేసే ఉంటారు. ట్రై చేయని వాళ్ళైతే ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.